స్తోత్రం, స్తోత్రం.
దేవుడు వాక్యం చేత ప్రతి ఒక్కరిని కదిలించుతున్న పరిశుద్ధాత్మ దేవునికి చేతులెత్తి స్తోత్రాలు చెప్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఆటంకాలన్నిటిని తొలగించి దేవుని సన్నిధి ఈ స్కూల్ గ్రౌండ్ లో నింపుతున్న దేవునికి చేతులెత్తి స్తోత్రాలు చెప్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
దేవుని స్వాధీనంలోకి గ్రౌండ్ మొత్తం తీసుకుంటున్న దేవునికి చేతులెత్తి స్తోత్రాలు చెప్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
దేవుడే ఇక్కడికి చేరి ఉన్న ప్రజల యొక్క కన్నీటిని, దుఃఖమును తుడిచివేసి సమాధాన పరుస్తున్న దేవునికి చేతులెత్తి స్తోత్రాలు చెప్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
గడిచిన జులై నెలలో జరిగిన ప్రార్థన కూడిక కంటే ఈ ఆగస్టు నెలలో జరగబోయే ఈ ప్రార్థన కూడిక అత్యంత మహిమకరంగా, ఘనంగా జరిగిస్తున్న దేవునికి చేతులెత్తి స్తోత్రాలు చెప్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
దేవుని కృప కంచె కాపుదల దయచేస్తున్న దేవునికి చేతులెత్తి స్తోత్రాలు చెప్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఆటంక పరచాలని చూస్తున్న వారిని దేవుడే స్వాధీనపరుచుకుంటున్న దేవునికి చేతులెత్తి స్తోత్రాలు చెప్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
మహిమ గల పరిచర్య పొందినందున ఆధైర్యపడను కృప పొందినందున, మహిమ గల పరిచర్య పొందినందున ఆధైర్యపడను కృప పొందినందున, మహిమతో నీవు దిగి వచ్చు వేళ, మహిమతో నీవు దిగి వచ్చు వేళ, మార్పు నొందెదా నీ పోలికగా శ్రీమంతుడా యేసయ్యా, ఆత్మకు అభిషేకమా, నా అభినయ సంగీతమా, శ్రీమంతుడా యేసయ్యా, ఆత్మకు అభిషేకమా, అభినయ సంగీతమా, మహిమ గల పరిచర్య పొందినందున ఆధైర్యపడను కృప పొందినందున, మహిమ గల పరిచర్య పొందినందున ఆధైర్యపడను కృప పొందినందున మహిమతో నీవు దిగివచ్చు వేళ, మార్పు నొందేదాన్ని పోలికగా మహిమతో నీవు
దిగి వచ్చు వేళ,
మార్పు నొందేదాన్ని పోలికగా శ్రీమంతుడా యేసయ్యా నా ఆత్మకు అభిషేకమా. యేసు నామములో ఈ గ్రౌండ్ లో సంచరిస్తున్న దయ్యాలన్నీ పారిపోవును గాక. సేవకును ఈ ప్రార్థన కూడికకు ఆటంకంగా ఉన్నటువంటి ప్రతి ఆటంకాలన్నింటిని తొలగించును గాక. పరిశుద్ధాత్మ దేవుడి స్కూల్ గ్రౌండ్ వాతావరణాన్ని తన స్వాధీనంలోకి తీసుకొనును గాక. దేవుని యొక్క కృపా కాపుదల దయచేస్తున్న దేవునికి స్తోత్రం కలుగును గాక. చక్కటి ఉపదేశాన్ని దేవుడు దయచేయును గాక. పాటలు పాడుతుండగా మధురమైనటువంటి సంగీతాల స్పర్శ, పాటల మాధుర్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు నింపును గాక. ఎల్ల వేళలా దేవుని సన్నిధి ఇక్కడ కుమ్మరించబడును గాక. ఈ ప్రాంతపు చుట్టుముట్టు వారిని అందరిని ప్రభు మార్చును గాక. అనేకులు మార్పు చెంది ఈ ప్రార్థన కూడికకు కదిలి వచ్చుదురుగాక. మిద్దెలపై, మేడలపై, ఇండ్లలో కూర్చున్న వారిని కూడా దేవుడే ఆకర్షించునుగాక. దేవుడే వచ్చిన వారిని బలపరచునుగాక. రోగము తొలగించబడును గాక. దుఃఖము తుడిచివేయును గాక. నిట్టూర్పులు తొలగిపోవును గాక. వ్యాధులు తొలగిపోవును గాక. సంపూర్ణ స్వస్థత ఇచ్చును గాక. దేవుని వాక్యం చేత ప్రతి హృదయాన్ని ఆనందపరచును గాక. నెమ్మది లేని వారికి నెమ్మది దయచేయును గాక. స్తుతి ఆరాధన జరుగుతుండగానే ఆ ఆరాధనలో ఆత్మతో ప్రతి ఒక్కరు నింపబడుదురు గాక. వాతావరణం సౌండ్ సిస్టమ్ ప్రభు యొక్క ఆధీనంలోకి తీసుకొనును గాక. కృపాసత్య సంపూర్ణుడా, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నా తండ్రి ప్రభా. గడిచిన జులై నెలలో ఎంతో మహిమకరంగా, ఎంతో అద్భుతకరంగా జరిగించినందుకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నా తండ్రి. మరి ఈ ఆగస్టు నెల అంతకంటే రెట్టింపు మహిమతో, ఘనతతో ఈ కార్యక్రమాన్ని జరిగించమని కోరుతున్నాను ప్రభువా. మీరు ఉంటే అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరుగుతాయి నా తండ్రి. అయ్యా, ఈ స్కూల్ గ్రౌండ్ లో అడుగు పెట్టబోతున్న ప్రతి ఒక్కరి జీవితం మారాలి నా తండ్రి, స్తోత్రం. స్వస్థత పరచబడాలి నా తండ్రి, స్తోత్రం నా తండ్రి.
రోగులను స్వస్థత పరచమని కోరుతున్నాను. అయ్యా, దయ్యాలు పట్టిన వారికి దయ్యాలు వదిలిపోవాలి నా తండ్రి, స్తోత్రం. ఆర్థిక పరమైన సమస్యలతో ఉన్న వారిని సమస్యల నుండి విడుదల కలగాలి నా తండ్రి. అయ్యా, చెడు వ్యసనాలు కలిగిన వారిని చెడు అలవాట్ల నుండి విడుదల దయచేయమని కోరుతున్నాను. యేసయ్యా, మేము పిలుస్తే రారు నా తండ్రి, మీరు పిలుపు పిలుపమని కోరుతున్నాను. ఈ చుట్టుముట్టు ప్రాంత రాసులందరూ కదిలేటట్టుగా, అనేకులు వచ్చేటట్టుగా సహాయం దయచేయి. ఎవరు డిస్టర్బ్ చేయకూడదు, ఎవరు ఆటంకపరచకూడదు. పరిశుద్ధాత్ముడా, నీ సహాయాన్ని కోరుతున్నాను. యేసయ్యా, నీ సహాయం కోరుతున్నాను. అయ్యా, గొప్ప అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించి వాక్యంలో లోతైనటువంటి అనేక అనేకమైన సంగతులను తెలియపరచు. మా హృదయాలు నీ వాక్యం చేత నింపబడాలి, సరిచేయబడాలి, మార్పు చెందబడాలి. ఆ విధంగా ఘనమైన కార్యాలు జరిగించమని ఈ పరిచర్య పాల్గొన్న ఏ ఏ ఒక్కరికి ఎలాంటి హాని కానీ ఎలాంటి ప్రమాదం కానీ జరగనివ్వక నువ్వే కాపుదల ఉంచమని యేసుక్రీస్తు నామంలోనే అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
దేవుడే ఈ స్థలంలో నిలిచి ఉండునుగాక.
ఆమేన్.
దేవుడే ఈ ప్రాంగణం అంతటిని పరిశుద్ధపరచునుగాక. ఈ ప్రాంగ ఈ ప్రాంగణంలో సంచరిస్తున్న చీకటి దాని సమూహము పారిపోవునుగాక.
ఆమేన్. ఆమేన్.
ప్రభు యొక్క వాక్యము సిద్ధపరిచి సేవకునికి ఇచ్చునుగాక.
ఆమేన్.
ఏ సేవకుడు ఏ చోట చెప్పనటువంటి వాక్యము ఈ సేవకుని నోట ప్రభు రప్పించునుగాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
వీడియో వీడియోలు తీస్తుంది, వీడియోలు తీస్తుంది.